హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, ఇక్కడ విగ్రహ ప్రతిష్టకు అందరూ కొత్త బిందెలలో నీళ్ళు తెచ్చి పోస్తారు కదా. మా బోనం తయారయ్యే విధానం చూడండి అందరూ తప్పకుండా. మేము మాత్రం ఇట్లా తయారు చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. ఎవరికి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటారు. మేము మాత్రం ఇదే విధంగా చేస్తా. ఇక్కడ ఏంటంటే అమ్మమ్మ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏ దేవుని పండగ అయినా, ప్రతి ఒక్క పండగ అయినా కూడా తమ్ముడు నాతోనే చేపిస్తాడు వానికి. ఎందుకంటే కొంచెం సెంటిమెంట్ ఎక్కువ. మళ్ళీ మా మరదలు కొంచెం చిన్నది కదా, దానికి ఏం తెలియదు. తనకి తెలియకపోవడం వల్ల నేనే చేయాల్సి వస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏదన్నా దేవుని పండగ అయినా, మామూలుగా మన పండగలైనా, ఏమన్నా వంటలైనా ఏవి చేసుకున్నా కూడా తమ్ముడు నేనే చేస్తాము. ఎందుకంటే తనకి నాగమణికి ఏమి ఎక్కువ తెలియదు. ఇక అమ్మ అంటే పిల్లల్ని చూసుకోవడము, అమ్మ కొంచెం ఇంకా చేత కాదు అమ్మకి, అందుకోసమనే తమ్ముడు నేనే చూసుకుంటాము. ముందుగా బోనంలో నేను బియ్యం వేసిన, కొద్దిసేపు ఎసరు వచ్చేంత వరకు ఉంచి బియ్యం వేసిన తర్వాతకి బెల్లం వేసిన. అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ముత్యాలమ్మ తల్లికి కొంతమంది పసుపు, ఉల్లిగడ్డ, పప్పులు అవి వేసి వండుతారు. అంతకుముందు మేము కూడా అట్లనే ఉండేది. ఇప్పుడు అందరు ఇక కొత్తగా చేస్తారు కదా, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఒకరిని చూసి ఒకరు. అందుకోసమని మేము కూడా అందరు చేసినట్టు మేము చేస్తాము. ఫస్ట్ బియ్యం వేసి బెల్లం వేసి చేద్దాం అన్నట్టుగా స్వీట్ అన్నం చేస్తారు అందరూ. ముత్యాలమ్మ తల్లికి అసలు పసుపు వేసి చేస్తారు. ఎందుకో మరి ఇప్పుడు వీళ్ళ ఊర్లో అందరు ఇట్లా చేస్తారు. అమ్మోళ్ళ ఊర్లో అందరు చేసినట్టు మేము చేయవలసి వస్తుంది. నేను అన్న ఆకాడికి అమ్ముతాను, అమ్మ అట్లా కాదే, దేవునికి మనం ఫస్ట్ కంచి ఎట్లా చేస్తామో అట్లనే చేయాలి, కానీ మధ్యలో వీళ్ళు వాళ్ళు చేస్తారని చేస్తాను ఎందుకు అంటే, ఏమోలే అమ్మ మన వాడలు అందరు చేసినట్టు మనం చేద్దామన్నది. అందుకోసమనే బియ్యం వేసిన, బెల్లం వేసిన, మళ్ళీ పాలు కూడా పోసుకుంటూ చేస్తాను. అందరితో పాటు మనం చేయాలి కదా, ఇక అమ్మ చెప్పినట్టు వినాలన్నట్టుగా చేస్తాను నేను. మీ సైడ్ కూడా బోనం ఇంతే చేస్తారా? నిమ్మలంగా కుమ్మరోళ్ళ ఇంటికాంచి పోయి తమ్ముడు నేను పోయి కుండ పట్టుకొచ్చినాము. పట్టుకొచ్చినాక కుండంతా క్లీన్ చేసినాము, దాన్ని తెల్లారబెట్టినాము. తర్వాతకి ఇక్కడ బోనం చేసి చేస్తాను. ఇంకా లాస్ట్ వరకు చూడండి మా బోనం ఎట్లా చేస్తానో. అటు ఇటు చేసి అన్నం అయింది, బోనం అయింది. అయినాక చల్లటి నీళ్ళల్లో కుండ ఆరబెట్టాలి కదా, లేకుంటే బోనం పూదియడానికి రాదు. అందుకోసమనే కొద్దిసేపు నానబెట్టినాము. చల్లటి నీళ్ళల్లో నానబెట్టిన తర్వాతకి వేడంతా తగ్గాలి కదా, వేడంతా తగ్గేంత వరకు ఉంచుకొని దాన్ని బోధించుకోవాలి, లేకుంటే మన బొట్లు అవి ఉండవు. వేడంతా చల్లారేంత వరకు ఉంచిన దాన్ని నీట్గా కడిగిన, మళ్ళీ కడిగిన తర్వాతకి పసుపు బొట్లు పెట్టాలి కదా, అందుకోసమనే మళ్ళీ నిండుగా పసుపు రుద్దుతాను. ఇక్కడ ఏమన్నాడంటే అయ్యగారు, మట్టి కుండతోనే చేయాలి తప్పకుండా, అందరూ సర్వలల్లా మీ ఇష్టం వచ్చిన బిందెలల్లా అటు ఇటు చేయొద్దు, సా మట్టి కుండ కొత్తది కొనుక్కొచ్చి చేయాలన్నారు. అందుకోసమని మా ఊ పల్లెటూర్లలో కుమ్మరోళ్ళు ఉంటారు కదా, అందరు కట్టుగా వాళ్ళందరూ ఒకే దగ్గర కుండలు పెడితే అక్కడ పోయి తెచ్చినాము. కింద ఏంటంటే కుండ పొందట్లేదు, అందుకోసమని గ్యాస్ తీసి పెట్టిన. మనకు వీలున్నట్టుగా చేసుకోవాలి కదా అన్నట్టు. మళ్ళీ కింద అటు ఇటు కుండలు పొందాయి. సర్వ అయితే కింద మంచిగా ఉండేది, అందుకోసమని కుండ పొందట్లేదు అన్నట్టుగా గ్యాస్ మీద తీసి పెట్టిన. ఒక్కొక్క బోనాన్ని ఒక్కో రకంగా పూజిస్తారండి. అన్ని బోనాలు ఒకలాగా పూజియరు. మళ్ళీ ఇక్కడ ఒక్కొక్క బోనం అంటే కొన్ని బీరన్న దేవుని బోనాలు, మల్లన్న దేవుని బోనాలు, ముత్యాలమ్మ బోనాలు, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క బోనం ఉంటుంది కదా. ముత్యాలమ్మకు మాత్రం ఇట్లనే పూజిస్తాము నాకు తెలిసినంత వరకు. మా సైడ్ ఎవరైనా ఇంతే. మల్లన్న దేవునికి ఏమో ఇట్లా కాదు, గీతలు గీస్తారు, ఇట్లా బొట్లు పెట్టరు తన మల్లన్న దేవునికి మా దగ్గర. అందుకోసమని నాకు తెలిసినట్టుగా నా చిన్నప్పటి కాంచి అమ్మ వాళ్ళు ఎట్లా చేస్తారో నేను కూడా అట్లనే చేస్తా. ఇక కొన్ని రోజుల దాకా నేను నాకు ఓపికన్నన్ని రోజులు నేను చేసుకుంటూ మరదలకు చూపెడతా, నాగమణికి చూపెడితే తను కూడా కొంచెం నేర్చుకుంటుంది కదా. ఇప్పుడే పాపం తనకి ఏం రాదు, చిన్నపిల్ల కదా. ఇక మళ్ళీ ఆ పిల్లని చూసుకోవడం అదే సరిపోతుంది. ప్రస్తుతానికి మాత్రం ఇక నేను చేస్తా అంటే నన్ను చూసి తను నేర్చుకున్నది, చాలా వరకు నేర్చుకున్నది. ఎవరికైనా ఫస్ట్ స్టార్టింగ్లోనే రావు కదా, మనకైనా సరే స్టార్టింగ్లో వచ్చినాయా? అత్తమ్మలు అమ్మ వాళ్ళు వాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్నాం కదా. ఇక నన్ను చూసి కూడా నాగమణి నేర్చుకుంటుంది. చూడండి బోనం అటు ఇటు చేసి బొట్లు గిన్నె పెట్టిన. ఇక్కడ వీడియో మా పిల్లలు కరెక్ట్గా తీయలేదు, అందుకోసమని ఇట్లా సగం సగం వచ్చింది. కూర్చొని తీసరికనే బాగా రాలేదు. చూడండి మా బోనం లాస్ట్కి ఎట్లా తయారవుతుందో. కంపల్సరీ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ పైన ఇది ఎందుక చిన్న ముంత చిన్న కుండ ఎందుకు అనుకుంటారా? ఆ చిన్న కుండలో బెల్లం చాకైనా లేకపోతే చింతపులుసు అయినా పోస్తాము. ఇక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే ఆ చిన్న చిప్ప పెట్టాలి, నేను మర్చిపోయి పెద్ద చిప్ప పెట్టిన. మళ్ళా తర్వాతకి ఆ చిన్న చిప్పను కూడా పూదిచ్చి పెట్టిన. ఇక్కడ పువ్వులు కూడా అల్లినా నేనే, అమ్మ పువ్వులు తెచ్చింది, తెస్తే నేనే ఇంకా ఉన్నంతలో పువ్వులు అల్లిన, అల్లి పెడతానా. చూడండి ఎట్లున్నాయో. మీ దగ్గర కూడా బోనం ఇంతే చేస్తారా? నేను చెప్పిన కదా బోనాలు ఒక్కొక్క ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క రకంగా పూజిస్తారు, అన్ని దేవుళ్ళకి ఒక రకంగా పూజియరని. ముత్యాలమ్మకు మాత్రం మేము ఇంతే చేసుకుంటాము. ముత్యాలమ్మ అంటే గ్రామ దేవత, అందరికీ తెలుసు కదా, మళ్ళీ కొత్తగా కదా, అందుకోసమని ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గా చేస్తాను. మళ్ళీ అమ్మలూరులో చాలా దూరం ఉంది ముత్యాలమ్మ, అంత దూరం పోవాలంటే కొంచెం అందరికీ ఇబ్బందిగానే ఉంది, అయినా సరే పోవాలి కదా. చూడండి ఎట్లుందో, అటు ఇటు చేసి బోనం పూదియడం అయిపోయింది. ఇంకా అమ్మవారికి వేపాకులు మాత్రము చాలా అంటే చాలా ముఖ్యమండి. ఆ తల్లికి వేపాకులు అంటే చాలా ఇష్టము. ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళే ముందు ఇక మళ్ళీ స్నానం చేసిన నేను పొద్దు చేసి ఇక దేవునికి మళ్ళీ ఇంకో చీర కట్టుకొని మళ్ళీ వేపాకులు పెడతాను లాస్ట్ ఫైనల్. ఇంకా పూదిచ్చుడు ఈ ఇప్పటి మట్టుకు ఈ అలంకరణ అయిపోతుంది అన్నట్టు.
అమ్మవారికి మాత్రము ముత్యాలమ్మ తల్లికి వేపాకులు చాలా చాలా ఇష్టమంట. అందుకోసం వేపాకులు చాలా పెడతారు. కొంతమంది దండలల్లి కడతారు, కొంతమంది ఇట్లా పెడతారు. నేను మాత్రం ఏదో నాకు తోసినట్టుగా పెట్టిన. నాకు మాత్రం ఇంతే చేయడం వచ్చు, ఇంతకంటే ఎక్కువ చేయడం వల్ల అంటే ఇంకా నాకు రాదు. చూడండి, ఇంకా అటు ఇటు చేసి బోనం బయటకు తీసుకుపోతాము. ఇక్కడ ఏమైందంటే అయ్యగారు గుమ్మడికాయలు కొట్టాలని చెప్పిండు అందరికీ. ప్రతి అంటే ప్రతి సంవత్సరం కొట్టం ఇట్లా గుమ్మడికాయలు. ఫస్ట్ టైం కాబట్టి కొట్టన్నాడో ఎందుకో మాకు కూడా తెలియదు, చెప్పినట్టు చేయాలి కదా. అటు ఇటు చేసి బోనాలన్నీ తెచ్చినాము. ఇవి ఇది నీళ్ళు పోసిన రోజు వీడియో అండి. నీళ్ళు పోసిన తర్వాతకి అరే ముందు పెట్టేది వెనకైంది, వెనక పెట్టేది ముందైంది. చూడండి ముత్యాలమ్మ గుడిని. ఇంతవరకు నా బోనం ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి. బాయ్.